అందరికీ నమస్కారం అండి. శ్రావణ శుక్రవారం రోజు ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉంటుంది. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజు కొన్ని పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు నమ్ముతారు. మరికొన్ని పనులు చేయకూడదని సూచిస్తారు. చేయవలసిన పనులు అవేంటో ఈరోజు తెలుసుకుందాం. లక్ష్మీదేవిని పూజించాలి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం, శ్రీ సూక్తం పఠించడం, ఉపవాసం పాటించడం వంటివి చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చని నమ్ముతారు. తెల్లటి వస్త్రాలు దానం చేయాలి. చక్కెర, ఉప్పు, పాలు, పెరుగు వంటి తెల్లటి వస్తువులను శుక్రవారం దానం చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చని చెబుతారు. రూపాయి నాణెం పూజించాలి. ఒక రూపాయి నాణాన్ని తీసుకొని లక్ష్మీదేవి పాదాల వద్ద ఉంచి పువ్వులు, అష్టగంధంతో పూజించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి, శుక్రవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని తెల్లవారుజామున 5ంటికల్లా పూజ అయిపోవాలి. అలా చేయడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. స్త్రీలు తలనిండా పూలు పెట్టుకోవాలి. గాజులు చేతి నిండా వేసుకోవాలి. అమ్మవారికి ఎరుపు రంగు, పచ్చ రంగు అంటే చాలా ఇష్టం, చాలా ప్రీతికరమైనవి. ఆ రెండు రంగుల్లో మీ ఇష్టమైన రంగు ఏదైనా కట్టుకొనవచ్చును. అమ్మవారికి ప్రసాదంగా క్షీరాన్నం, కొబ్బరి పూర్ణాలు, గారెలు అట్లాంటివి అమ్మవారికి చాలా ఇష్టం. అలాంటివి మీరు నైవేద్యంగా చేయాలి. ఇంట్లో అరుపులు, గొడవలు, పెద్ద పెద్దగా అరవడం, వేరే వాళ్ళని తిట్టడం అట్లాంటివి చేయకూడదు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అలిగి ఇండ్లు వదిలి వెళ్ళిపోతుంది. మనం ఏం చేసినా భర్త ఆయుష్ కోసం కాబట్టి భర్తని ఎప్పుడు కోప్పడకూడదు, తిట్టకూడదు. శుక్రవారం రోజున అసలు భర్త మీద కోపం చూపించకూడదు. అలా చూపిస్తే లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుంది. శుక్రవారం రోజు పని మనిషిని తీసివేయడం కూడా మంచిది. అలా తీసివేయడం, మీ పని మీరే చేసుకోవడం, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శుక్రవారం కఠినంగా మాట్లాడడం, కోపంగా ఉండడం అనేవి చేయవద్దు. లక్ష్మీదేవి ఆగ్రహానికి కారణమవుతారు. శుక్రవారం అప్పులు తీసుకోవడం, ఇవ్వడం ఆర్థిక ఇబ్బందులను దారితీస్తుంది. శుక్రవారం రోజు సాయంత్రం పూట సంధ్యా సమయంలో మీ గుమ్మం దగ్గర దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టడం ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. Thanks for watching. Thank you. Please subscribe my channel. Thank you.